పితృదేవతలకు ఇష్టమైనటువంటి తిథులు ఏమిటి అంటే పితృదేవతలను ఈ తిథుల్లో ఆరాధించడం వల్ల, అంటే ఈ రోజుల్లో ఆరాధించడం వల్ల వాళ్ళు శీఘ్రంగా మనల్ని అనుగ్రహిస్తారు. అవేమిటంటే ఒక సంవత్సరంలో వచ్చే పన్నెండు అమావాస్యలు, అలాగే ఒక సంవత్సరంలో వచ్చే పన్నెండు సంక్రాంతులు. అంటే ప్రతి నెల సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారుతుంటాడు. ఆ మారే టైం అన్నమాట. అంటే ప్రతి నెల మనకు పదమూడు లేదా పద్నాలుగు తేదీలలో సంక్రాంతి అనేది వస్తుంది. అది క్యాలెండర్లో చూసుకొని ఆ సంక్రాంతి టైంలో పితృదేవతలను ఆరాధించడం అనేది మంచిది. అలాగే వ్యతిపాతలు అంటే మన క్యాలెండర్లలో యోగం అనేది ఉంటుంది. యోగం, ఆ యోగంలో వ్యతిపాత యోగం అనేది ఉంటుంది. ఆ వ్యతిపాతల్లో కూడా పితృదేవతలను ఆరాధించడం చాలా మంచిది. అట్లాగే మనకు పన్నెండు అష్టక తిథులు అనేటివి ఉన్నాయి. పన్నెండు అష్టక తిథులు అంటే మార్గశిర మాసం, పుష్యమాసం, మాఘమాసం, పాల్గొన మాసం. ఈ నాలుగు నెలల్లో వచ్చేటువంటి బహుళ పక్షంలో అంటే కృష్ణపక్షంలో వచ్చే సప్తమి, అష్టమి, నవమి తిథులు అన్నమాట. అంటే మార్గశిర మాసంలో బహుళపక్షం అంటే కృష్ణపక్షంలో వచ్చే సప్తమి, అష్టమి, నవమి తిథులు. అదేవిధంగా పుష్యమాసంలో బహుళపక్షం అంటే కృష్ణపక్షంలో వచ్చే సప్తమి, అష్టమి, నవమి తిథులు. అదేవిధంగా మార్గశిర మా మాఘమాసంలో బహుళపక్షం అంటే కృష్ణపక్షంలో వచ్చే సప్తమి, అష్టమి, నవమి తిథులు. అదేవిధంగా పాల్గొన మాసంలో బహుళపక్షం అంటే కృష్ణపక్షంలో వచ్చే సప్తమి, అష్టమి, నవమి తిథులు. వీటిని పన్నెండు అష్టక తిథులు అంటారు. అంటే మార్గశిర మాసం, పుష్యమాసం, మాఘమాసం, పాల్గొన మాసం, నాలుగు నెలల్లో ఒక్కొక్క నెలలో మూడు మూడు తిథులు అంటే నాలుగు ముళ్ళ పన్నెండు, పన్నెండు అష్టక తిథులు. అదేవిధంగా గ్రహణాలు, గ్రహణాల టైంలో కూడా పితృదేవతలను ఆరాధించడం చాలా మంచిది. అదేవిధంగా మహాలయ పక్షం పదిహేను రోజులు, మహాలయ పక్షం వస్తుంది కదా, మహాలయ పక్షం పదిహేను రోజులు కూడా పితృదేవతలను ఆరాధించడం చాలా మంచిది. ఈ తిథుల్లో అంటే ఇప్పుడు చెప్పినటువంటి తిథుల్లో పితృదే క్షమించాలి, ఇప్పుడు చెప్పినటువంటి తిథుల్లో పితృదేవతలను ఆరాధించడం వల్ల వాళ్ళ యొక్క శీఘ్ర అనుగ్రహం మనకు లభిస్తుంది. పితృ దోషాలు అనేటివి తొలగిపోతాయి. ఈ తిథుల్లో ముఖ్యంగా తల్లిదండ్రి లేని వాళ్ళైతే తర్పణాలు విడుస్తూ ఉంటారు. తల్లిదండ్రి ఉన్నవారైనా ఉన్నవారు, తల్లిదండ్రి లేనివారు ఇద్దరు కూడా, అంటే తర్పణాలు అనేటివి తల్లిదండ్రి లేని వారు మాత్రమే విడవాలి. అంటే ఈ తిథుల్లో ముఖ్యంగా. ఒకవేళ తల్లిదండ్రులు ఉన్నవారు అయితే తర్పణాలు విడవకూడదు. తల్లిదండ్రులు ఉన్నవారు, తల్లిదండ్రులు లేనివారు ఇద్దరు కూడా పితృ ప్రణామ స్తోత్రం అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ పితృ ప్రణామ స్తోత్రాన్ని మనం పారాయణ చేసుకోవచ్చు, చాలా మంచిది. పితృదేవతల అనుగ్రహం వల్ల వంశవృద్ధి అనేది జరుగుతుంది, సకల కోరికలు అనేటివి నెరవేరుతాయి.